నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, లోతైన అంశంపై దృష్టి పెడుతున్నాం. అదే Sanatan Dharma.
అవును, నమస్కారం. ఇది ఎంతో విస్తృతమైనది కూడా.
నిజమే. మన దగ్గర ఉన్న సమాచారం, కొన్ని చారిత్రక విశ్లేషణలు, ప్రస్తుత వ్యాఖ్యానాలు ఉన్నాయి కదా. వాటి ఆధారంగా దీని వారసత్వమేంటి, అది ఎదుర్కొన్న సవాళ్లు, అంటే చారిత్రకంగా ఏమేం జరిగాయి, ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్తులో ఏంటి మార్గం, వీటన్నిటిపై ఒక లోతైన పరిశీలన చేద్దాం.
తప్పకుండా. ఈ మూలాల్లోకి మనం వెళితే ఒకటి స్పష్టంగా తెలుస్తుంది. అదేంటంటే, Sanatan Dharma అంటే కేవలం కొన్ని పూజలు, ఆచారాలు మాత్రమే కాదు.
కాదా?
కాదు. అదొక సంపూర్ణ జీవన విధానం, ఒక నాగరిక దృక్పథమన్నమాట. అంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
వాటితో పాటు యోగా, ఆయుర్వేదం ఇలా ఎన్నో అంశాలు దీనిలో భాగమే.
అన్నీ ఇందులో ఇమిడి ఉన్నాయి.
అవును, అందుకే మన లక్ష్యం కూడా అదే. ఈ సమాచారంలో ఉన్న కీలకమైన పాయింట్స్ ఏంటి, దాని చారిత్రక గమనం ఎలా సాగింది, మరి ఇప్పుడున్న సవాళ్లేంటి, వీటిని కొంచెం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా చాలామందిలో ఒక ప్రశ్న ఉంటుంది.
ఏమిటది?
ఒకప్పుడు భారతదేశాన్ని విశ్వగురువు అనేవారు కదా.
అవును.
మరి అలాంటి దేశంలో ఈ Sanatan Dharma ఇప్పుడు ఎందుకో కొంచెం బలహీనపడినట్టు అనిపిస్తుంది. దీని వెనుక కారణాలేంటి? ఈ మూలాలేం చెప్తున్నాయి? చారిత్రక కారణాలు, రాజకీయ కారణాలు, అంతర్గత కారణాలు, వీటిని చూద్దాం.
తప్పకుండా.
ముందుగా అసలు Sanatan Dharma అంటే ఏంటి? దాని అర్థం ఏంటి?
సరే, సనాతనమంటే శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది.
ఓకే.
ధర్మమంటే దీనికి చాలా అర్థాలున్నాయి. ప్రకృతి నియమమనొచ్చు, లేదా సరైన జీవన మార్గం, విధి, నైతికత ఇవన్నీ వస్తాయి.
అంటే ఒక జీవన మార్గదర్శి లాంటిదా?
అవును, అలా చెప్పొచ్చు. అయితే ఈ పత్రాల్లో ఒక ముఖ్యమైన విషయం నొక్కి చెప్పారు. ఏంటంటే, ఇది ఇస్లాం లేదా క్రైస్తవంలాగా ఫలానా ప్రవక్త చెప్పారని లేదా ఫలానా ఒక పుస్తకం మీద ఆధారపడిందని కాదు.
మరి ఎలా?
ఇది శృతి, స్మృతి ద్వారా వచ్చింది. శృతి అంటే వినబడిన సత్యాలు, అంటే ఋషులు తమ అనుభూతి ద్వారా గ్రహించినవి.
ఓ, స్మృతి అంటే గుర్తుంచుకోబడినవి. అంటే వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు వంటి గ్రంథాలు. ఇవి కాలక్రమేణా సహజంగా నిరంతరంగా వికసించాయన్నమాట.
అంటే ఇది చాలా ఆర్గానిక్గా అభివృద్ధి చెందిందన్నమాట. సరే, మరి దీని మూలభావనలేంటి? ఈ సమాచారం ప్రకారం ధర్మం, కర్మ, మోక్షం, యోగా, వర్ణాశ్రమ ధర్మాలు ఇవి కీలకమనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా అవే మూలస్తంభాలు. ధర్మమంటే మనమిందాక చెప్పుకున్నట్టు విధి, నైతిక బాధ్యతలు, వ్యక్తిగతంగా సామాజికంగా కూడా.
అలాగే.
కర్మ సిద్ధాంతం అంటే మనం చేసే పనులే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఫలితం వస్తుంది. ఇది చాలా కీలకమైన నమ్మకం.
అవును, కర్మ సిద్ధాంతం గురించి అందరికీ తెలుసు. మరి మోక్షం?
మోక్షమంటే అంతిమ లక్ష్యం. ఈ జననమరణ చక్రముంది కదా, దాన్నించి విముక్తి పొందడం, అదే మోక్షం.
యోగా సంగతేంటి? అది కూడా ఇందులో భాగమేనా?
తప్పకుండా. యోగా అంటే కేవలం ఆసనాలు కాదు. అది మనసు, శరీరం, ఆత్మల కలయిక, ఒక ఉన్నత స్థితికి చేరడానికి మార్గం.
ఇక చివరిది, వర్ణాశ్రమ ధర్మాలు. దీని గురించి చాలా చర్చ జరుగుతోంది కదా, మూలాల్లో ఏం చెప్పారు?
అవును, దీనిపై చాలా అపోహలు, చర్చలు ఉన్నాయి. మూలాల్లో చెప్పిన దాని ప్రకారం వర్ణాశ్రమ ధర్మాలు అంటే గుణకర్మల ఆధారంగా సమాజంలో బాధ్యతల విభజన. అంటే ఎవరి స్వభావం, సామర్థ్యాన్ని బట్టి వారు చేయాల్సిన పనులన్నమాట.
అంటే పుట్టుకతో కాదన్నమాట.
మూల సిద్ధాంతం ప్రకారం పుట్టుకతో కాదు, గుణం, కర్మ బట్టి. కానీ కాలక్రమేణా అది ఎలా దృఢపడి జన్మ ఆధారిత కులవ్యవస్థగా మారిందో కూడా ఈ పత్రాల్లో చర్చించారు. అది వేరే విషయం, తర్వాత వస్తుంది.
అర్థమైంది. సరే, మరి ఈ ధర్మం ఆధారంగా వలర్న నాగరికత సాధించిన విజయాల గురించి కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి కదూ? నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలు.
అద్భుతమవి. అవి కేవలం గుడులు, మఠాలు కావు. అవి నిజమైన యూనివర్సిటీలు. నలంద, తక్షశిలల్లో ప్రపంచం నలుమూలల్లో నుంచి విద్యార్థులు వచ్చేవారు.
అవునా? ఏం నేర్పించేవారక్కడ?
కేవలం వేదాలు, తత్వశాస్త్రమే కాదు, లౌకిక విద్యలు కూడా. గణితం, ఖగోళశాస్త్రం, వైద్యం, రాజనీతి, ఆయుర్వేదం, శస్త్రచికిత్స కూడా. తక్షశిలలో అయితే 64 రకాల కళలు, శాస్త్రాల్లో శిక్షణ ఇచ్చేవారని కొన్ని ఆధారాలు చెబుతున్నాయి.
64 కళలా? అంటే ఎంతో అభివృద్ధి చెందిన వ్యవస్థ అన్నమాట. సంస్కృత సాహిత్యం, ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం లాంటివి.
అవును, అవి కేవలం కథలు కాదు, భారతీయ సంస్కృతికి, నైతిక విలువలకు అద్దం పట్టే గ్రంథాలు. అలాగే ఆలయ వాస్తుశిల్పం చూడండి. కాశీ, కోణార్క్, ఇంకా ఎన్నో అద్భుతమైన కట్టడాలు. ఆయుర్వేదం, గణితంలో సున్నాను కనుగొనడం, ఖగోళశాస్త్రంలో పురోగతి, ఇవన్నీ ఆ నాగరికత విజయాలే.
నిజమే, ఆ వారసత్వం గురించి తలుచుకుంటే గర్వంగా ఉంటుంది. అయితే ఇంత గొప్ప చరిత్ర ఉన్నప్పటికీ ఈ ధర్మం తీవ్రమైన దాడులను ఎదుర్కొంది అని కూడా ఈ పత్రాలు స్పష్టంగా చెబుతున్నాయి.
అవును, ఇది చాలా ముఖ్యమైన భాగం. చరిత్రలో ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. ముఖ్యంగా 8వ శతాబ్దం నుంచి ఇస్లామిక్ దండయాత్రల ప్రభావం చాలా తీవ్రంగా ఉందని ఈ మూలాలు వివరిస్తున్నాయి.
ఉదాహరణకు?
గజనీ మహమ్మద్ దండయాత్రలు గుర్తుండే ఉంటాయి.
సోమనాథ ఆలయాన్ని ఎన్నిసార్లు కొల్లగొట్టాడో చరిత్రలో ఉంది.
అవును, విన్నాం.
ఆ తరువాత వచ్చిన ఢిల్లీ సుల్తానులు, మొఘలుల కాలంలో కూడా ఇది కేవలం రాజకీయ దాడి కాదు, ఒక క్రమపద్ధతిలో ఆలయాల విధ్వంసం జరిగిందని, బలవంతపు మతమార్పిడులు జరిగాయని, హిందువులపై జిజియా వంటి ప్రత్యేక పన్నులు విధించారని ఈ పత్రాల్లో స్పష్టంగా పేర్కొన్నారు.
నలంద లాంటి విశ్వవిద్యాలయాలను తగలబెట్టడం గురించి కూడా ఉంది కదా?
అవును, అది అతిపెద్ద సాంస్కృతిక విధ్వంసం. నలంద లైబ్రరీ నెలల తరబడి కాలిపోయిందని అంటారు. అంటే ఎంత విజ్ఞానం నాశనమైపోయిందో ఊహించుకోవచ్చు. ఇది శతాబ్దాల పాటు కొనసాగింది.
ఈ దాడుల ప్రభావం చాలా లోతుగా ఉండుంటుంది.
ఖచ్చితంగా. ఇది కేవలం భౌతిక నష్టమే కాదు, మానసికంగా, సాంస్కృతికంగా కూడా పెద్ద గాయం. పండిత వంశాలు చెల్లాచెదరయ్యాయి, జ్ఞాన సంపద కనుమరుగైంది.
ఆ తరువాత బ్రిటిష్ వలసపాలన వచ్చింది. వాళ్ల ప్రభావం ఎలా ఉంది? వాళ్లు కూడా ఈ క్షీణతకు కారణమయ్యారా?
అయ్యారని మూలాలు వాదిస్తున్నాయి. బ్రిటిష్ వాళ్లది తెలివైన పద్ధతి, డివైడ్ అండ్ రూల్, అంటే విభజించు పాలించు.
అవును.
వాళ్లు నేరుగా మత మార్పిళ్లు చేయకపోయినా వాళ్ల విధానాలు హిందూ సమాజాన్ని బలహీనపరిచాయని అంటారు. ముఖ్యంగా మెకాలే విద్యా విధానం.
దాని గురించి కొంచెం చెప్పండి.
మెకాలే ఉద్దేశమేంటంటే భారతీయులను రంగులో, రక్తంలో భారతీయులుగా ఉంచి ఆలోచనల్లో, అభిరుచుల్లో, నైతికతలో ఇంగ్లీష్ వాళ్లుగా మార్చడం. పాశ్చాత్య విద్యకు విపరీతమైన ప్రాధాన్యతనిచ్చి భారతీయ సంస్కృతిని, భాషలను, ముఖ్యంగా సంస్కృతాన్ని, గురుకుల విద్యను కించపరిచే ప్రయత్నం జరిగిందని ఈ పత్రాలు చెబుతున్నాయి.
అంటే మన మూలాలను మనమే తక్కువగా చూసుకునేలా చేశారన్నమాట.
ఒక రకంగా అంతే. మన విద్యా వ్యవస్థను దెబ్బతీశారు, గురుకులాలను నిర్మూలించారు. అదే సమయంలో క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలకు స్వేచ్ఛనిచ్చారు. వాళ్లు హిందూ దేవుళ్లను, విశ్వాసాలను కించపరుస్తూ ప్రచారం చేశారని కూడా కొన్ని ఆరోపణలున్నాయి.
ఆలయాల సంపద దోపిడీ గురించి కూడా ప్రస్తావన ఉంది కదూ?
అవును, అది కూడా జరిగింది. ఆలయాల భూములను, ఆదాయాన్ని ప్రభుత్వం నియంత్రణలోకి తీసుకోవడం, వాటి సంపదను తరలించడం జరిగిందని ఈ మూలాల్లో ఉంది.
అంటే ఇస్లామిక్ దండయాత్రలు, ఆ తర్వాత వలసపాలన, ఈ రెండూ సనాతన ధర్మంపై, భారతీయ సమాజంపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాన్ని చూపాయన్నమాట.
అవును, ఈ మూలాల విశ్లేషణ ప్రకారం దీని ఫలితంగా ఒక రకమైన సాంస్కృతిక గాయం, ఆత్మన్యూనతా భావం ఏర్పడింది. అంటే మన సంస్కృతి, మన జ్ఞానం తక్కువ అనే భావన మనలోనే పెరిగిపోయింది.
సరే, ఇది గతం. మరి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పరిస్థితి మారిందా, లేక కొత్త సవాళ్లేవైనా వచ్చాయా?
స్వాతంత్ర్యం తర్వాత కూడా సవాళ్లు పూర్తిగా తొలగిపోలేదని, కొన్ని కొత్త రూపాల్లో కొనసాగాయని కొన్ని పత్రాలు వాదిస్తున్నాయి. ఇది కొంచెం సున్నితమైన విషయం.
చెప్పండి. మనం కేవలం మూలాల్లో ఉన్న సమాచారాన్ని చర్చిస్తున్నాం కదా?
అవును, ప్రధానంగా లౌకికవాదం, సెక్యులరిజం అమలు తీరుపై కొన్ని విమర్శలున్నాయి. సిద్ధాంతపరంగా సెక్యులరిజం అంటే అన్ని మతాలను సమానంగా చూడటం. కానీ ఆచరణలో ప్రభుత్వ విధానాలు కొన్నిసార్లు హిందూ సంస్థల పట్ల వివక్షాపూరితంగా, మైనారిటీల సంతృప్తికరణ దిశగా ఉన్నాయనే ఆరోపణలు ఈ మూలాల్లో కనిపిస్తున్నాయి.
ఉదాహరణకి?
ఉదాహరణకు, దేశంలోని చాలా ప్రధాన హిందూ దేవాలయాలు ఇప్పటికీ ప్రభుత్వ నియంత్రణలోనే ఉన్నాయి. వాటి నిధులు ఎలా ఖర్చవుతున్నాయనే దానిపై పారదర్శకత లేదని, కొన్నిసార్లు నిధులు దుర్వినియోగమవుతున్నాయనే ఆరోపణలున్నాయి.
అయితే ఇతర మత సంస్థలకు అలా కాదా?
అదే ఇక్కడ పోలిక. ఇతర మత సంస్థలకు, అంటే చర్చిలకు, మసీదులకు పూర్తి స్వయం ప్రతిపత్తి ఉందని, వాటి వ్యవహారాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోదని ఈ పత్రాలు పోల్చి చూపుతున్నాయి. ఇది సమానత్వం కాదనేది ఒక వాదన.
పాఠ్యపుస్తకాలలో చరిత్రను వక్రీకరించారని, హిందూ రాజుల విజయాలను తక్కువ చేసి దండయాత్రలు చేసిన వారిని గొప్పగా చూపించారని కూడా ఆరోపణలున్నాయి కదా?
అవును, ఆ వాదన కూడా బలంగా వినిపిస్తోంది. అలాగే సంస్కృత భాషను నిర్లక్ష్యం చేయడం, దానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా ఒక కారణంగా చెబుతున్నారు.
ఇవి కాకుండా ఆధునిక కాలంలో ఎదురవుతున్న సమస్యల గురించి కూడా ప్రస్తావించారు. లవ్ జిహాద్, జనాభా జిహాద్ వంటి ఆరోపణలు.
అవును, కొన్ని వర్గాలవారు ఈ ఆరోపణలు చేస్తున్నారు. వీటి వెనుక సామాజిక, రాజకీయ కోణాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని సందర్భాల్లో మీడియా, న్యాయ వ్యవస్థల నుంచి కూడా హిందూ సమాజానికి వ్యతిరేకంగా పక్షపాతం కనిపిస్తోందని కూడా కొన్ని మూలాలు ఆరోపిస్తున్నాయి.
ఉదాహరణకు?
దీపావళి టపాసులపై ఆంక్షలు లేదా ఇతర హిందూ పండుగలపై ఆంక్షలు విధించడం వంటివి. అదే సమయంలో ఇతర మతాల పండుగల విషయంలో అంత కఠినంగా వ్యవహరించరనే విమర్శ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ మూలాల్లో పేర్కొన్న ఆరోపణలు, వాదనలు మాత్రమే.
అర్థమైంది. ఇవన్నీ బయటి నుంచి వచ్చిన సవాళ్లు లేదా ఆరోపణలు. మరి Sanatan Dharma బలహీనపడటానికి ఏమైనా అంతర్గత కారణాలు కూడా ఉన్నాయా? మనలో మనకే ఏమైనా లోపాలున్నాయా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ విశ్లేషణలు అంతర్గత బలహీనతలను కూడా నొక్కి చెబుతున్నాయి. బహుశా ఇదే అతిపెద్ద కారణం కావచ్చు కూడా.
ఏమిటవి?
మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది, కుల వ్యవస్థ. మనం ఇందాక చెప్పుకున్న వర్ణాశ్రమ ధర్మం, గుణకర్మల ఆధారిత వ్యవస్థ కాలక్రమేణా ఎలా మారిపోయిందంటే అది జన్మ ఆధారిత కుల వ్యవస్థగా గట్టిపడిపోయింది.
అవును.
దీనివల్ల సమాజంలో తీవ్రమైన విభజన, వివక్ష, అసమానతలు పెరిగాయి. ఒకే ధర్మాన్ని పాటించేవారి మధ్య అనైక్యత ఏర్పడింది. ఇది ధర్మాన్ని లోపలి నుంచే తొలుస్తూ వచ్చింది, బలహీనపర్చింది అని ఒక బలమైన వాదన ఉంది.
అంటే ఐక్యత లేకపోవడం ఒక ప్రధాన సమస్య అన్నమాట.
ఖచ్చితంగా. ఐక్యత లోపించడం, ఒక కేంద్రీకృత నాయకత్వం లేదా వ్యవస్థ లేకపోవడం.
దీనికి తోడు వలసపాలన ప్రభావంతో మనస్సుల్లో నాటుకుపోయిన వలసవాద భావజాలం.
అంటే?
అంటే మన సంప్రదాయాలు, మన భాష, మన జ్ఞానం ఇవన్నీ పాతవి, పనికిరానివి అనే చిన్న చూపు, పాశ్చాత్యమే గొప్పది అనే భావన, ఇది కూడా మనల్ని మన మూలాల్నించి దూరం చేసింది.
మన స్వంత గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తుల గురించి తెలియకపోవటం, వాటిని చదివే ఆసక్తి లేకపోవటం, ఆచారాల వెనుక ఉన్న అర్థం తెలియకుండా గుడ్డిగా పాటించడం లేదా పూర్తిగా వదిలేయడం, ఇవి కూడా కారణాలేమో కదా?
నిస్సందేహంగా. అజ్ఞానం, ఉదాసీనత, మన ధర్మం గొప్పతనం మనకే తెలియకపోవడం, దాని విలువను గుర్తించకపోవడం, ఇవన్నీ అంతర్గత బలహీనతలే. ఈ బయటి దాడులు, అంతర్గత బలహీనతలు అన్నీ కలిసి ప్రస్తుత పరిస్థితికి కారణమయ్యాయని ఈ విశ్లేషణలు చెప్పుతున్నాయి.
సరే, సమస్యలను విశ్లేషించాం. మరి పరిష్కారాలేంటి? ఈ పరిస్థితి నుంచి బయటపడి Sanatan Dharmaని పునరుద్ధరించుకోవడానికి, పునరుజ్జీవింపచేసుకోవడానికి మార్గాలేమైనా ఉన్నాయా? ఈ మూలాలు ఏం సూచిస్తున్నాయి?
ఆశాజనకంగా పరిష్కార మార్గాలను కూడా ఈ పత్రాలు విస్తృతంగానే చర్చిస్తున్నాయి. మొట్టమొదటి అతి ముఖ్యమైన మార్గం జ్ఞాన విప్లవం.
జ్ఞాన విప్లవమా అంటే?
అంటే మన జ్ఞాన సంపదను తిరిగి తెలుసుకోవడం, ప్రచారం చేయడం. సంస్కృత భాషను పునరుద్ధరించాలి. వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, శాస్త్రాల్లో ఉన్న జ్ఞానాన్ని ఆధునిక ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పాలి.
గురుకులాల పునరుద్ధరణ గురించి కూడా ప్రస్తావన ఉంది.
అవును, ఆధునిక విద్యతో పాటు మన సాంప్రదాయ విద్యను కూడా అందించేలా గురుకులాలను కొత్త రూపంలో తీసుకురావాలి. అలాగే డిజిటల్ మాధ్యమాలను బాగా ఉపయోగించుకోవాలి. యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా సరైన సమాచారాన్ని యువతకు, ప్రపంచానికి చేరవేయాలి.
ఇది చాలా ముఖ్యం. ఇక ఆలయాల విషయం, వాటిని ప్రభుత్వ నియంత్రణ నుంచి విముక్తి చేయాలనే డిమాండ్ ఉంది కదా?
అవును, అదొక ప్రధాన సూచన. ఆలయాలను ప్రభుత్వ నియంత్రణ నుంచి తప్పించి వాటిని తిరిగి భక్తులకే అప్పగించాలి. వాటి నిధులు ధర్మ ప్రచారానికి, వేద పాఠశాలలకు, సామాజిక సేవా కార్యక్రమాలకు సద్వినియోగమయ్యేలా చూడాలి. ఆలయాలు కేవలం పూజాస్థలాలే కాదు, అవి సామాజిక, సాంస్కృతిక, విద్యా కేంద్రాలుగా మారాలి.
అంతర్గత సమస్యల పరిష్కారం గురించి, ముఖ్యంగా కుల వివక్ష.
అది అత్యవసరం. కుల వివక్షణ పూర్తిగా రూపుమాపాలి. అందరూ సమానమే అనే భావనను బలంగా తీసుకురావాలి. నిజమైన వర్ణ వ్యవస్థ సూత్రాలను, అంటే గుణం, కర్మ ఆధారిత బాధ్యతలను పునరుద్ధరించే ప్రయత్నం చేయాలి. సమాజంలో ఐక్యతను సాధించాలి.
అంటే సంస్కరణలు అవసరమన్నమాట.
తప్పకుండా. అంతర్గత సంస్కరణలు లేకుండా పునరుజ్జీవనం సాధ్యం కాదు. అలాగే సాంస్కృతిక పునరుజ్జీవనం కూడా ముఖ్యం.
అదెలా?
మన పండుగలున్నాయి కదా, వాటిని కేవలం సెలవుదినాలుగా కాకుండా వాటి వెనుకున్న అర్థం, ప్రాముఖ్యత తెలుసుకుని అర్థవంతంగా జరుపుకోవాలి. మన కళలు, శాస్త్రీయ సంగీతం, నృత్యం, వాస్తుశిల్పం వీటన్నిటినీ ప్రోత్సహించాలి. వాటిని నేర్చుకునేలా, ఆదరించేలా చూడాలి.
రాజకీయ చైతన్యం గురించి కూడా కొన్ని సూచనలున్నాయి.
అవును, హిందువులు కూడా తమ హక్కుల పట్ల, తమ ప్రయోజనాల పట్ల రాజకీయంగా చైతన్యవంతంగా ఉండాలి. తమకు సమానమైన విధానాలు కావాలని, తమ ధార్మిక, సాంస్కృతిక ప్రయోజనాలను పరిరక్షించే నాయకత్వానికి మద్దతు ఇవ్వాలని కొన్ని మూలాలు సూచిస్తున్నాయి.
యువత పాత్ర ఎలా ఉండాలి? వాళ్లను ఎలా భాగస్వాములను చేయాలి?
యువతను ఆకర్షించడం చాలా కీలకం. యోగా, ధ్యానం, సంస్కృతం నేర్చుకునేలా ప్రోత్సహించాలి. మన ఇతిహాసాలను, తత్వాన్ని వారికి నచ్చే రీతిలో ఆధునిక మాధ్యమాల ద్వారా, సినిమాలు, యానిమేషన్, గేమింగ్ వంటి వాటి ద్వారా చెప్పే ప్రయత్నం చేయాలి. ధర్మాన్ని వారికి ఆకర్షణీయంగా మార్చాలి.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల ఐక్యత గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, విదేశాల్లో ఉన్న హిందూ సమాజంతో బలమైన సంబంధాలు ఏర్పరచుకోవాలి. ప్రపంచంలో ఎక్కడైనా హిందువులపై హింస జరిగితే దాన్ని ప్రపంచ దృష్టికి తీసుకురావాలి. పరస్పరం సహకరించుకోవాలి.
ఇవన్నీ చూస్తుంటే చెయ్యాల్సింది చాలా ఉంది. అయితే కొన్ని ఆశాకిరణాలు కూడా కనిపిస్తున్నాయని ఈ మూలాలంటున్నాయి.
నిజమే. ఉదాహరణకు అయోధ్యలో రామ్ మందిర్ నిర్మాణం జరగడం చాలామందిలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపిందని పేర్కొన్నారు. అలాగే యోగా, ఆయుర్వేదాలకు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ విపరీతంగా పెరుగుతోంది.
అవును, అది నిజం.
ఆన్లైన్లో కూడా ధార్మిక చర్చలు, ప్రవచనాలు, కంటెంట్ బాగా పెరుగుతోంది. యువత కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇవన్నీ సానుకూల పరిణామాలే.
అంటే పరిస్థితి నిరాశాజనకంగా ఏమీ లేదన్నమాట. ప్రయత్నిస్తే పునరుజ్జీవనం సాధ్యమే.
నిస్సందేహంగా. ఈ సమాచారమంతా మనం క్రోడీకరించి చూస్తే Sanatan Dharma వేల సంవత్సరాలుగా ఎన్నో తుఫానులను, ఎన్నో దాడులను తట్టుకుని నిలబడింది. దానిలో అంతర్గతంగా ఏదో ఒక శక్తి ఉంది.
ఆ శక్తి ఏమై ఉంటుంది?
అదే దాని గొప్పతనం. దాని పునరుద్ధరణకు కావాల్సింది ముఖ్యంగా నాలుగు విషయాలు అని ఈ మూలాలు నొక్కి చెబుతున్నాయి. ఒకటి, జ్ఞానం, మన గురించి మనం తెలుసుకోవడం. రెండు, ఐక్యత, మన మధ్య భేదాలను పక్కన పెట్టడం. మూడు, ఆత్మగౌరవం, మన సంస్కృతి పట్ల గర్వంగా ఉండటం. నాలుగు, నిర్భయంగా మన వాణిని వినిపించడం.
బాగా చెప్పారు. ఈ మొత్తం చర్చ నుంచి, ఈ సమాచారం నుంచి ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న ఉద్భవిస్తోంది, నా మదిలో మెదులుతోంది.
ఏమిటది?
వేల సంవత్సరాల పాటు ఇన్ని దాడులను, ఇన్ని అంతర్గత బలహీనతలను తట్టుకుని కూడా Sanatan Dharma ఇంకా నిలబడి ఉందంటే దానికి కారణం దానిలో ఉన్న శాశ్వత విలువల గొప్పతనమా, లేక అది నిరంతరం మారుతూ పరిస్థితులకనుగుణంగా తనను తాను మార్చుకోగల దాని స్వభావమా? అంటే దానిలోని ఆ ఫ్లెక్సిబిలిటీయా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. బహుశా రెండు కావచ్చు. కొన్ని మౌలికమైన, శాశ్వతమైన విలువలున్నాయి. అదే సమయంలో అది కాలానికి అనుగుణంగా తనను తాను అన్వయించుకుంటూ వచ్చింది.
మరి స్వామి వివేకానంద పిలుపు, లెమ్ము మేల్కొనుము గమ్యం చేరేవరకు ఆగకుము అనేది, ఆ పిలుపు ఈనాటి ధర్మ పరిరక్షణ, పునరుజ్జీవన ప్రయత్నాలకు ఎలా స్ఫూర్తినిస్తుంది? ఎలా మార్గనిర్దేశం చేయగలదు?
ఆ పిలుపు ఎప్పటికీ యాక్చువలే. అది కేవలం నిద్రలేవడం కాదు, అజ్ఞానం నుంచి మేల్కొండం, మన శక్తిని మనం గుర్తించడం, మన కర్తవ్యాన్ని తెలుసుకుని లక్ష్యం దిశగా, అంటే ధర్మ పునఃస్థాపన దిశగా నిరంతరం కృషి చేయడం, ఆగకుండా ప్రయత్నించడం. అదే ఆ పిలుపులోని సారం.
దీనిపై మన శ్రోతలు కూడా లోతుగా ఆలోచిస్తారని ఆశిద్దాం. ఈనాటి చర్చకు ధన్యవాదాలు.
మీకు కూడా.
జై సనాతన్.
జై భారత్.